తెలుగు సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖ నటులు శివాజీ మరియు నాగబాబుల వ్యాఖ్యలు ఇప్పుడు పెను వివాదానికి దారితీస్తున్నాయి. ఒక బహిరంగ వేదికపై మహిళల పట్ల, వారి వస్త్రధారణ పట్ల వీరు చేసిన వ్యాఖ్యలు తెలుగు మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. నటుడు శివాజీ మహిళల శరీర అవయవాలను ఉద్దేశించి మాట్లాడిన తీరు అత్యంత అభ్యంతరకరంగా ఉందని, అందులో పచ్చి అశ్లీలత ధ్వనిస్తోందని విమర్శలు వస్తున్నాయి. ఆయన కేవలం నటీమణుల గురించి మాట్లాడారా లేదా సామాన్య మహిళలను ఉద్దేశించారా అనే దానిపై స్పష్టత లేనప్పటికీ వాడిన భాష మాత్రం నీచంగా ఉందనేది సామాన్యుల అభిప్రాయం. శివాజీ వ్యాఖ్యలను ఖండించాల్సింది పోయి నాగబాబు గారు వాటిని సమర్థించడంపై విస్మయం వ్యక్తమవుతోంది. మహిళలు ఎలాంటి వస్త్రధారణ చేసినా తప్పులేదని చెప్తూనే పురుషులందరినీ ఉద్దేశించి వెధవలు, దుర్మార్గులను సంబోధించడం సరికాదని నెటిజన్లు వాదిస్తున్నారు. శివాజీ ప్రవర్తనపై తెలంగాణ మహిళా కమిషన్ సుమోటోగా స్పందించడం హర్షణీయమని, దీనిపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. ఒక జనసేన కార్యకర్తగా కాదు, ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్సీగా కాదు, లేకపోతే ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిగా కాదు, ఒక సినిమా మనిషిగా కాదు, ఒక మామూలు హ్యూమన్ బీయింగ్గా నేను ఈ మాట మాట్లాడుతున్నాను. దీంట్లో ఎవరికైనా సరే వివాదాస్పదం చేయాలనుకుంటే అది మీ వ్యక్తిగత ఇష్టం. కానీ ఒక విషయం మాత్రం మీతో స్పష్టంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఆడపిల్లల వస్త్రధారణ మీద చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఓపెన్గా మాట్లాడాలంటే ఈ మధ్యకాలంలో శివాజీ మాట్లాడాడు. Shivaji is not my target. ఒకవేళ అతను ఎవరన్నా సరే శివాజీ నా టార్గెట్ అనుకుంటే అది మీ ఇష్టం. కానీ ఒక టైప్ ఆఫ్ మన సమాజంలో ఒక రక ఒక రకమైన రుగ్మత వెళ్తుంది. అదేంటంటే moral policing. It's called moral policing. ఎంత మిత్తులో బతుకుతున్నారంటే సామాన్య జనం చాలామంది చాలామంది ఈ ఈ మేల్ చావనిస్టిక్ సొసైటీ, మగ అహంకారంతో ఉన్నటువంటి మన సమాజం, ఆడపిల్ల ఎలా ఉండాలి, ఆడపిల్ల వస్త్రధారణ ఎలా ఉండాలి, ఆడపిల్లలు ఎలా మాట్లాడాలి, ఆడపిల్లలు ఏం మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, దీని మీద ప్రతి ఒక్కడు, అతను పండితుడు కానించి పామరుడు దాకా ప్రతి ఒక్కడు ఆడపిల్ల ఎలా ఉండాలో మాట్లాడతారు. ఫస్ట్ పాయింట్, దీన్ని మోరల్ పోలీసింగ్ అంటారు. ఇది ఎగ్నెస్ట్ కాన్స్టిట్యూషన్. ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోకూడదు, ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోవాలి అని చెప్పడానికి మీకేం హక్కు ఉంది? ఏ రైట్ ఉంది మీకు? అంటే మగవాడు కాబట్టి ఎవరి గురించి అని ఏదన్నా స్వేచ్ఛగా మాట్లాడతారా? దురదృష్టం ఏంటంటే ఇలా మాట్లాడే మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళ నుంచి ఒక రకమైన మద్దతు లభిస్తుంది. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఖచ్చితంగా వాళ్ళ మనసు నుంచి వచ్చింది కాదు, అందరి యాక్సెప్టెన్స్. భర్త ఏమనుకుంటాడో, ఆ చుట్టుపక్కల మగవాళ్ళు ఏమనుకుంటారో, ఇంకొక వ్యక్తులు ఏమనుకుంటారనే మాట్లాడే ఆడవాళ్ళే తప్ప ఇన్నర్గా ప్రతి ఆడబిడ్డకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఎలాగో ఒక ఆడపిల్ల డ్రెస్ ఇలా ఉండాలని మనం అడుగుతాం, ఎలాగో ఒక ఆడపిల్ల ఈ డ్రెస్ వేసుకోవాలని చెప్తాం. ప్రపంచంలో ఫ్యాషన్ అనేక రకాలుగా మారుతుంటుంది.
అది ఎలాగైనా ఉండొచ్చు. దయచేసి మన చెల్లెలు, మన తల్లి, మన చెల్లెళ్ళు అందరూ మనవాళ్లే, మన బిడ్డలే. ఆడపిల్ల కాబట్టి ఆ అమ్మాయి ఇలా ఉండాలని చెప్పే హక్కు మనకు లేదు. నేను ఇవాళ మీ అందరి ముందు కనిప ఒకప్పుడు నేను కూడా అలాంటి ఇన్ఫ్లుయెన్స్లో ఉండి తర్వాత రియలైజ్ అయ్యే తప్పు కదా, నాకేం హక్కు ఉంది, ఒక ఆడబిడ్డ ఇలా ఉండాలి అని చెప్పే హక్కు నాకేముందని చెప్పి నేను మార్చుకొని నేను అటువైపు వెళ్తే నాకు ఇంకొక రకమైన ప్రపంచం కనపడింది. అరే వాళ్ళు ఏం తప్పు చేశారయ్యా, వాళ్ళు ఏం తప్పులు చేశారని చెప్పి వాళ్ళని అడ్డగోలుగా మీద పడిపోతున్నాం. ఇలా డ్రెస్ వేసుకోవాలి, వేసుకోకపోతే చాలా వాళ్ళని ఒక తప్పుడు క్యారెక్టర్లాగా ఎలా ట్రీట్ చేస్తారు. సరే, ఒక విషయం చెప్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం ఏంటంటే ఆడపిల్లల మీద జరిగేటువంటి అట్రాసిటీస్ వాళ్ళు వేసుకున్న వస్త్రధారణ మీద కాదు, మగవాడి యొక్క క్రూరత్వం, మగవాడి యొక్క బలం, పశుబలం వీటి మీద దీనికి తగ్గట్టుగా వాడి పశుబలానికి వాడి క్రూరత్వానికి తగ్గట్టుగా ఆడపిల్లలు బలైపోతారు తప్ప ఏ ఆడపిల్ల కూడా వస్త్రధారణ మీద అవ్వలేదు. ఇది మిత్. మీరు కావాలంటే ఏ ఛానల్ చూడండి, ఏ యూట్యూబ్లో కొట్టండి, లేకపోతే ఏ గూగుల్లోనే వెతకండి, చరిత్ర చూసుకోండి. ప్రతివాడు స్టేజ్ ఎక్కేసి ఆడపిల్ల ఇలా ఉండాలి, అలా ఉండాలి, మీరు ఎవరు చెప్పడానికి ఆడపిల్ల ఇలా ఉండాలని? బతకనేయండి. ఏ మగాడితో సమానంగా బతికే హక్కు లేదా ఆడపిల్లలకి? ఏ వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేసుకునే హక్కు లేదా? సెక్యూరిటీ అనేది ప్రతి ఒక్కరి హక్కు, ప్రతి ఒక్కరి హక్కు, ఆడ కానీ మగ కానీ. అయితే ఎస్పెషల్లీ ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి వ్యవస్థలు, ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి పరిస్థితులు లేవు. అంటే మోస్ట్ ఇన్సెక్యూర్డ్ ప్రపంచంలోని ఇంకా మనం ఉన్నాం. నా యొక్క కన్సర్న్ ఏంటంటే మీరు మీరు ఎలాగైనా ఉండండి అమ్మా, ఎంత స్వేచ్ఛగానే ఉండండి, ఎలాంటి వస్త్రధారణను చేసుకోండి, కానీ మీరు అది అది సెలబ్రిటీ అవనండి, సినిమా యాక్ట్రెస్ అవనండి, పొలిటికల్ పాలిటిక్స్లో ఉన్నటువంటి ఫీమేల్ అవనండి, చిన్నపిల్లలు అవనండి, పెద్దోళ్ళు అవనండి, మీరు బయటికి వెళ్ళేటప్పుడు, మీరు వెళ్ళాల్సినప్పుడు ప్రాపర్ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి. వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు రక్షించుకునేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి. మీరు అవసరమైతే ఒక ఆత్మరక్షణ సంబంధించినటువంటి విద్యలను నేర్చుకోండి, లేదా ప్రాపర్ ప్రొటెక్షన్ అంటే ఒక సెక్యూరిటీ పెట్టుకున్న ముందుకెళ్ళండి. మన దురదృష్టం, మన కర్మ ఏంటంటే ఇంకా వాళ్ళకి దుర్మార్గం ఆలోచనకు మీరు ఫైట్ చేయడమ్మా. But come out, voice out please తల్లి.
నమస్కారం.
ఈ మధ్యకాలంలో సినిమా యాక్టర్ శివాజీ ఏదో అతనికి డయాస్ మీద ఆడవాళ్ళని వస్త్రధారణ మీద కామెంట్ చేస్తాడు. ఆ వస్త్రధారణ కామెంట్తో పాటు చాలా వ్యంగ్యంగా ఒక స్త్రీని అవమానించేటటువంటి రీతిలో కన్నా పది రెట్లు అవమానించేటటువంటి పదం మాట్లాడాడు. స్త్రీ మీ సామానులు అని స్త్రీ అవయవాల్ని చాలా వ్యంగ్యంగా మాట్లాడుతూ సభ్య సమాజం అసహించుకునేటటువంటి పదజాలాన్ని వాడినటువంటి శివాజీని తనకు తాను రియలైజ్ అయ్యి సారీ చెప్పి మరలా తను యాక్ట్ తన కార్యక్రమాన్ని తను ముందుకు నడిపించుకున్నాడు. కాకపోతే దాన్ని బేస్ చేసుకొని ఈ మధ్య మరలా ఈరోజు చూసా సినిమా యాక్టర్ నాగేంద్ర బాబు అలాగే కూటమి సర్కార్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాగేంద్ర బాబు ఇంకా అసహ్యంగా మగ వెధవలు, మగవాళ్ళు, మగవాళ్ళని ఏకవచనంతో దుర్మార్గులు అంటూ చిత్రీకరిస్తూ ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్టు బట్టలు కప్పుకుంటారు, ఆడవాళ్ళు ఇష్టానుసారం వేసి తిరుగుతారు, మీరెవరు మాట్లాడడానికని వాళ్ళని అనుకూలంగా మాట్లాడుతున్నారో వాళ్ళని పాడు చేయడానికి మాట్లాడుతున్నాడో, అసలు స్త్రీ జాతి ప్రతిష్ట కాపాడడానికి మాట్లాడుతున్నాడో అర్థం కానటువంటి మాటలు అతను ఏదో ప్రెస్టేషన్లో మాట్లాడుతున్నాడు. వాస్తవానికి నాగేంద్ర బాబు గారు తెలుసుకోవాల్సినటువంటిది ఒకటి ఉంది. స్త్రీకి చాలా ప్రాధాన్యత ఉంది ఈ భారతదేశంలో, ఈ భారతీయ గడ్డ మీద. స్త్రీ అంటే మాతృ మాతృత్వాన్ని కనపడుతుంది, అలాగే భార్యగా తన పాత్ర పోషిస్తుంది, సోదరిగా తన పాత్రను పోషిస్తుంది, అన్ని రకాల పాత్రలు పోషించి ఈ సమాజాన్ని మెప్పించేటటువంటి ఒక గొప్ప వనిత ఎవరన్నా ఉన్నారంటే ఈ సమాజంలో స్త్రీయే. అలాంటి స్త్రీని ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకోండి అనే ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు వాళ్ళు. అవసరమైతే ప్రొటెక్షన్ పెట్టుకోండి, ప్రొటెక్షన్ పెట్టుకుని తిరగమని మిమ్మల్ని చట్టసభలకు పంపించింది. స్త్రీకి మేమున్నాం, మా ప్రభుత్వం ఉంది, నేను రక్షణ కల్పిస్తానని మాట్లాడకుండా సిగ్గులేని మాటలు మాట్లాడుతూ అతను ఏదో స్త్రీని అవమానిస్తున్నాడా, స్త్రీని కాపాడే చర్య చర్యలో భాగంగా మాట్లాడుతున్నాడా అర్థం కానటువంటి మాటలు మాట్లాడుతున్నారు. మొట్టమొదటి మీరు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీ మాటలు మీరే వినండి. అందుకని పూర్వకాలంలో మగవాడు గోచి పెట్టుకుని తిరిగేవాడు, అది తప్పు కాదు. ఆ స్త్రీ అలా తిరగలేదు, స్త్రీకి మరుగుంది, ఆ మరుగు ఉంది కాబట్టి వస్త్రధారణలో కాస్త కప్పుకొని మట్టగా ఉండడంలో తప్పు లేదని ఈ సమాజం, ఈ భారతీయ సమాజం కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. అలాగే ఇక స్త్రీ విషయానికి వస్తే స్త్రీని కాపాడుకోలేనటువంటి సమాజం, స్త్రీని గౌరవించినటువంటి సమాజం, ఈ సమాజమే అనాగరిక సమా సమాజం అయిపోతుంది. మొట్టమొదటి మీరు ప్రజాప్రతినిధిగా ఉంటూ ఇలాంటి చేతకాని మాటలు మాట్లాడడం మొట్టమొదటి తప్పని మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తున్నాం. అలాగే మొట్టమొదట ఆ శివాజీ మాట్లాడినటువంటి మాటలు కానీ, ఈరోజు స్త్రీని విచ్చలవిడిగా తిరుగు, నీ ఇష్టానుసారం తిరుగు, నీకు స్వేచ్ఛ ఉంది అని ప్రోత్సహిస్తూ మాట్లాడేటువంటి నాగబాబు కూడా మొట్టమొదట ఈ సమాజానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కానీ స్త్రీని గౌరవించుకోవాలి, స్త్రీని మేము కాపాడతాం, స్త్రీని భద్రతగా కాపాడేటటువంటి ఏకైక సమాజం అని చెప్పుకోకుండా స్త్రీని విచ్చలవిడిగా తిరిగి ఏం మాట్లాడతారండి ఈ నాగేంద్ర బాబు? అందులోని మరో విషయం ఏంటంటే, సినీ పరిశ్రమ నుంచి మీరు మాట్లాడుతున్నారా, లేదు మరలా ఇంకొకటి ఒక నాయకుడిగా మాట్లాడడం లేదు, నేను ఒక సామాన్య మనిషిగా మాట్లాడుతున్నాను, ఇదేనా? మీకు ఒక కుటుంబం ఉంది కదా, విచ్చలవిడిగా తిరుగు, ఇష్టానుసారం బట్టలు వేసుకుని తిరుగుతారు ఆడవాళ్ళు, మీరెవరు అడగడానికైనా సమర్థిస్తూ మాట్లాడతావా? మీకు ఒక కుటుంబం లేదా? అన్ని కుటుంబాలు పాడవమని చెప్తారా? ప్రతి కుటుంబానికి ఒక పరువు ఉంటుంది. ఆడబిడ్డ అంటే ఇంటికి పరువు, ప్రతిష్ట. ఆ బిడ్డలను మీరు రాంగ్ ట్రాక్ పట్టిస్తారా? తప్పుడు మాటలు మాట్లాడి సమాజాన్ని మీరు పాడైనట్టు ఈ వ్యవస్థను పాడు చేయడానికి మీరు కంకణం కట్టుకోకండి. కానీ శివాజీ మాట్లాడినటువంటి మాట స్త్రీ అవయవాలను సామానాన్ని సంబోధించడం ఎంత తప్పో, నువ్వు స్త్రీ విచ్చలవిడిగా తిరగండి, ఎలాంటి బట్టలైనా వేసుకోండి, మీకు రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవని ఇష్ట ఒక తప్పుడు సందేశాన్ని ఇచ్చినటువంటి నాగబాబు కూడా ఈ జాతికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మా వా మా వా మా వెర్షన్ ఒకటే, స్త్రీని కాపాడుకోవాలి. స్త్రీ అంటే కుటుంబానికి పరువు, ప్రతిష్ట, ఈ సమాజానికి ఆదర్శం. అంత గొప్ప ప్రతిష్ట స్త్రీకి, మాతృత్వానికి ఉంది. అలాంటి స్త్రీని కామెంట్ చేయడం ఎంత తప్పో, స్త్రీని తప్పుడు దారిలో ప్రయాణించండి అని సూచించడం కూడా అంతే.